బ్రాహ్మణపల్లిలోని మేకపాటి నివాసంలో ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి సమక్షంలో ఏఎస్పేట మండలం గుడిపాడు గ్రామ పంచాయతీ నుండి టీడీపీ, బీజేపీ పార్టీలకు చెందిన పలువురు నాయకులు వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మాట్లాడుతూ ప్రలోభాలకు గురి చేసి పార్టీలోకి చేర్చుకోవటం లేదని, వారే ఇష్టపడి గతంలో ఉన్న పార్టీల విధానాలు నచ్చక వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారని అన్నారు.
ఆ డబ్బులు ఇప్పించడం.
ఒక సెకండ్, ఒక సెకండ్.